నవరాత్రులలో 8వ రోజు పూజింపబడే అమ్మవారు Mahagauri. పార్వతీదేవి ఒకసారి భగీరథి నదీ తీరంలో కఠోర తపస్సు చేస్తుండగా ఆమె శరీరం మలినమై నల్లగా మారింది. అప్పుడు ఆమెను శివుడు గంగాజలంతో స్నానం చేయించగా ఆమె పాల వంటి తెల్లని వర్ణంతో కాంతివంతమయ్యారు. అప్పటి నుండి ఆమెను Mahagauri అని పిలుస్తారు. Mahagauri తల్లి నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు: పవిత్రత, purity. మన హృదయం, మన ఆలోచనలు, మన పనులు ఎంత శుభ్రంగా ఉంటే అంత అందంగా జీవితం ఉంటుంది. క్షమ, ఫర్గివ్నెస్. తల్లి తపస్సుల వల్ల మలినంగా మారినా చివరికి గంగాజలంతో పవిత్రమై ప్రకాశించింది. అదేలా మనం కూడా పాపాలు తప్పులు చేసినా క్షమించుకోవడం, మళ్ళీ సులువుగా జీవించడం నేర్చుకోవాలి. ధైర్యం, కరేజ్. తల్లి తన చేతులలో త్రిశూలం, డమరుకం ఉంచడం అంటే శత్రువులను ఎదుర్కోవడానికి ధైర్యం కావాలని చెబుతుంది. సహనం, పేషెన్స్. కఠోర తపస్సు చేసి తన లక్ష్యాన్ని సాధించిన తల్లి కష్టాలు వచ్చినా సహనంతో ఎదుర్కోవాలని బోధిస్తుంది. కాంతి, మాధుర్యం, గ్రేస్ అండ్ సెరెనిటీ. తల్లి యొక్క తెల్లని వర్ణం అంటే లోపల మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటే బయట కూడా అంతే కాంతివంతంగా కనిపిస్తామని అర్థం. మొత్తానికి Mahagauri అమ్మవారి నుండి మనం పవిత్రత, క్షమ, సహనం, ధైర్యం, స్వచ్ఛత అనే 5 గొప్ప గుణాలు నేర్చుకోవాలి. సిద్ధిదాత్రి అమ్మవారి కబుర్లతో రేపటి వీడియోలో కలుసుకుందాం.